మిథున దేవాని నిలదీయడం, దేవా మిథునంటే తనకిష్టం లేదని చెప్పి దారుణంగా అవమానించి పంపేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. దేవా మిథునకు మెట్టెలు పెట్టడు. అందరూ షాక్ అయి ఏమైందని అడుగుతారు. దేవా మారు మాట్లాడకుండా అక్కడి నుంచి బయటికి వెళ్లిపోతాడు. మిథున దేవా దేవా అంటూ దేవా దగ్గరికి వెళుతుంది. దేవా ఏమైంది దేవా, ఎందుకలా సడన్ గా వచ్చేశావు? అందరూ నీ గురించి టెన్షన్ పడుతున్నారు, ఎదురు చూస్తున్నారు, వెళదాం పదా అనంటుంది. చేవదులు అంటాడు దేవా. ఏంటి అంటుంది మిథున. చెయ్యి వదులు అని అరుస్తాడు. అక్కడే ఉన్న ఆదిత్య, అక్క ఇదే మంచి టైం, విధ్వంసం సృష్టించు అనంటాడు. వెంటనే త్రిపుర, అత్తయ్య ఇప్పుడైనా ఆ దేవా అసలు రంగు అర్థమైందా? మిథునను ఆ రౌడీ భార్యగా అంగీకరించాడు అనుకోవడం మీ భ్రమ, దేవా అలా నటించాడు అనంటుంది. అంత దారుణంగా మాట్లాడడానికి నీకు మనసెలా వస్తుందమ్మా? దేవా ఇప్పుడు మిథునను భార్యగా అంగీకరించాడు అనంటుంది శారద. అని మీతో చెప్పాడా? మీరలా నమ్మేలా డ్రామాలాడాడు. అతను డబ్బు కోసం చాలా తెలివిగా నాటకాలాడాడు అంటుంది త్రిపుర. చూడమ్మా, డబ్బు కోసం నాటకాలాడేవాడు కాదు నా కొడుకు. ప్రాణాలు పోయినా అలాంటి నీచానికి దిగజారడు. వాడు మిథున కోసం ఎంత తల్లడిల్లిపోయాడో నాకు తెలుసు అనంటాడు సత్యమూర్తి. అయితే ఇక్కడి నుంచి ఎందుకు వెళ్లిపోయాడు అంటుంది త్రిపుర. చెప్పు దేవా, నా ప్రశ్నలకు సమాధానం చెప్పు. నువ్వెందుకిలా చేస్తున్నావు దేవా, ఏమైంది అని అడుగుతుంది మిథున. నేనేం చేస్తున్నా, నార్మల్గానే ఉన్నాను అనంటాడు దేవా. నువ్వు నార్మల్గా ఉన్నావా? అయితే నాకు మెట్టెలెందుకు తొడగకుండా వచ్చేశావు అని అడుగుతుంది. ఇందాకట్నుంచి మెట్టెలు తొడగలేదు తొడగలేదు అంటున్నావు, మెట్టెలు తొడగడానికి నువ్వేమన్నా నా భార్యవా అని అడుగుతాడు. ఏంటి ఏమన్నా? ఏమైంది దేవా నీకు, ఎందుకిలా మాట్లాడుతున్నావు అనంటుంది మిథున. నేను కరెక్ట్గా ఉన్నాను, కరెక్ట్గా మాట్లాడుతున్నాను, అది నీకే అర్థం కావడం లేదు. ఎందుకు అర్థం కావడం లేదో నాకు తెలీదు. నేను నీ మెడలో ఇష్టపడి తాళి కట్టానా? నిన్ను భార్యగా చూశానని నీకు చెప్పానా? మరెందుకు నన్ను దబాయిస్తున్నావు అనంటాడు దేవా. ఏంటి నువ్వు నన్ను భార్యగా చూడలేదా? మరి మా ఇంటికి రావడానికి ఎందుకు సిద్ధపడ్డావు? అన్నింటికీ ఎందుకు ఒప్పుకున్నావు అనంటుంది మిథున. నిన్ను వదిలించుకోవడం కోసమే వచ్చాను. నువ్వు ఎంత ప్రయత్నించినా నా ప్రాణం పోయినా నిన్ను భార్యగా అంగీకరించను. మీ నాన్న కండిషన్ నాకు మంచి అవకాశం అనుకున్నాను. నేనెలాగూ పెద్ద వెధవని కాబట్టి, ఎవరితోనో గొడవ తాగి తందనాలు చేస్తాను కాబట్టి, మీ నాన్నకి నేను నచ్చను కాబట్టి నువ్వు వెళ్ళిపోతావు, నీ దరిద్రం నాకుండదు అనుకున్నాను. కానీ నా బ్యాడ్ లక్, మీ నాన్నకి నా చెత్త క్యారెక్టర్ నచ్చింది అనంటాడు దేవా. ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు దేవా? నీకేం అనిపించడం లేదా? నా మీద నీకు ఆకాశమంత ప్రేమ ఉండడం నిజం కాదా? నా బర్త్డే రోజు నాకు చెప్పాలి అనుకోవడం నిజం కాదా? నాకు బుల్లెట్ తగలకపోయి ఉంటే అందరి ముందు I love you మిథున అని చెప్పేవాడివి కాదా? చెప్పు, ఇవన్నీ నిజాలు కావా? సమాధానం చెప్పు దేవా అని అడుగుతుంది. నీ మీద నాకు ప్రేముందా? ఇంతకంటే పెద్ద జోకు మరొకటి ఉండదు. నాకెవరైనా నచ్చని వ్యక్తి ఉన్నారు అంటే అది నువ్వే. భర్త భర్త అని చంపుకు తింటున్నావు. నిన్ను నేను భార్యగా అంగీకరించడం ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలోనూ జరగదు. నిన్ను చూస్తుంటే పిచ్చజాలేస్తోంది. ఒక మగాడు చీ అని అసహ్యించుకుంటున్నా అతని వెంట పడితే అలాంటి క్యారెక్టర్ని ఏమంటారో అర్థం చేసుకో అనంటాడు దేవా. దాంతో దేవా మాటలకు మిథున ఏడుస్తూ వెళ్లిపోతుంది. దేవా కూడా చాలా ఏడుస్తాడు.
ఇక త్రిపుర గొడవ పడుతూనే ఉంటుంది. త్రిపుర దేవా గురించి మాట్లాడుతూ వాడొక రౌడీనే కాదు, డబ్బు కోసం ఎంతకైనా దిగజారే వెధవ అంటుంది. త్రిపుర మాటలు జాగ్రత్త అని సత్యమూర్తి హెచ్చరిస్తాడు. రాహుల్ ఎంట్రీ ఇచ్చి, ఆపవయ్యా మాట్లాడుతున్నావు, ఇదంతా నీ కుటుంబం ఆడుతున్న నాటకంలా ఉంది. ఒక స్కూల్ మాస్టర్గా నువ్వు సంపాదించింది ఏం లేదు కదా, అందుకే అప్పనంగా మా దగ్గర కొట్టేయాలని చూస్తున్నావు. తండ్రిని బట్టే కొడుకుంటాడు, తండ్రి కొడుకును అడ్డు పెట్టుకుని సంపాదించాలని చూస్తున్నాడు అని రాహుల్ అంటాడు. రాహుల్ మర్యాద, నా గురించి నా వ్యక్తిత్వం గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు అని అంటాడు. దాంతో రాహుల్ సత్యమూర్తి కాలర్ పట్టుకుంటాడు. అందరూ విడిపించాలని ఎంత ప్రయత్నించినా వదలడు, షర్ట్ చింపేస్తాడు. లలిత రాహుల్ని కొట్టి సత్యమూర్తికి క్షమాపణ అడుగుతుంది. సత్యమూర్తి కుప్పకూలిపోతాడు. మిథున ఆదిత్య మాటలు దేవా మాటలు తలుచుకుని బాధపడుతూ ఉంటే హరివర్ధన్ వచ్చి కూతురు పక్కన కూర్చుంటాడు. ఇలాంటి టైంలో కన్నీరు కాదమ్మా, జ్ఞానోదయం కావాలి. నువ్వంటే ప్రేమలేని చోట నువ్వు ఎంత ప్రేమ వెతుకుతున్నా నీకు జీవితం ఉండదమ్మా. ప్రేమంటే ఇద్దరి ప్రయాణం, ఒకరి తాపత్రయం కాదు. ఎప్పటికైనా నువ్వు తెలుసుకుంటే మంచిది అనంటాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.